నమస్తే, welcome to our channel. సహవాస దోషం ఎక్కడికి పోతుంది అంటూ మన పెద్దలు ఊరికే చెప్పలేదు. తాను సీఎంగా ఉండగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయాలనే వ్యతిరేకిస్తున్నారు అంటూ సొంత పార్టీ ఎంపీ అని కూడా చూడకుండా నాడు నరసాపురం ఎంపీగా ఉన్న ప్రస్తుత AP assembly deputy speaker Kanumuri రఘురామకృష్ణంరాజుపై third డిగ్రీకి హుకుం జారీ చేశారు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్లుగా జగన్ మౌఖిక ఆదేశాలకు అనుగుణంగా అడుగులు వేసిన నాటి సిఐడి అధికారులు రఘురామను అరెస్ట్ చేసి విజయవాడకు తరలించి జగన్ చెప్పినట్లుగానే ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. అంతేనా, రఘురామపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్న దృశ్యాలను ఓ సిఐడి అధికారి ద్వారా లైవ్లో వీక్షించిన జగన్ మహదానంద పడిపోయారని గుసగుసలు వినిపించాయి. జగన్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి విడదల రజనీ కూడా జగన్ మాదిరే ఆ పైశాచిక ఆనందాన్ని పొంది తానేమి జగన్కు తీసిపోనని విర్రవీగిపోయారట. విడదల రజిని పాల్పడ్డ ఈ రాక్షస చర్యపై ఇప్పుడు పల్నాడు జిల్లా పోలీసులకు ఫిర్యాదు అందింది. వైసీపీ జమానాలో చోటు చేసుకున్న ఈ ఘటన వివరాల్లోకి వెళితే టీడీపీ IT విభాగం ఐటీడీపీకి చెందిన పిల్లి కోటి తదితరులు తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వారిపై ఆగ్రహం పెంచుకున్న రజనీ టీడీపీని వీడాలని వారిపై బెదిరింపులకు పాల్పడ్డారట. అయితే రజనీ బెదిరింపులకు కోటి గాని అతని మిత్ర బృందం గాని లొంకలేదట. దీంతో వారిపై కక్ష పెంచుకున్న రజనీ నాడు చిలకలూరిపేట అర్బన్ సిఐగా పనిచేసిన సూర్యనారాయణకు చెప్పి కోటి అతని మిత్రులను అరెస్ట్ చేయించారట. పోలీస్ స్టేషన్లో కోటి మిత్ర బృందంపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ ఉంటే ఆ దృశ్యాలను రజనీ లైవ్లో చూసి జగన్ మాదిరే సంబరపడిపోయారట. తనకు ఎదురుగా వస్తే ఇక ఎవరినైనా ఇదే గతి పడుతుందని ఆమె కోటి బృందానికి వార్నింగ్ ఇచ్చారట. ఇప్పుడు ఏపీలో వైసీపీ అధికారం నుంచి దిగిపోగా టీడీపీ నేతృత్వంలోని కూటమి అధికారం చేపట్టింది కదా. అంతేకాకుండా వైసీపీ అరాచకాలపై వరుసగా కేసులు నమోదవుతున్న తీరుతో కోటి తాజాగా నేరుగా పల్నాడు జిల్లా ఎస్పీని కలిసి నాడు తనపై జరిగిన దారుణంపై ఫిర్యాదు చేశారు. అసలే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు పెడుతున్న అసభ్య సందేశాలపై పోలీసులు కోడా జులిపిస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియాలో వెర్రి తలలు వేసిన వారిలో చాలా మంది ఇప్పటికే అరెస్టు కాగా సూత్రధారులను పట్టుకునే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఇక టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి, నాడు విపక్ష నేతగా ఉన్న ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి యత్నం కేసులను రీఓపెన్ చేసిన పోలీసులు వాటిలో పాత్ర ఉన్న వారిపై చర్యల కోసం పగడ్బందీగా పావులు కదుపుతున్నారు. ఇలాంటి తరుణంలో ఓ మహిళగా ఉంటూ ప్రత్యర్థి పార్టీలకు చెందిన యువకులపై పోలీసులతో థర్డ్ డిగ్రీ ప్రయోగింప చేయడంతో పాటుగా సదరు దృశ్యాలను లైవ్లో వీక్షించి రాక్షసానందం పొందిన రజనీపై పోలీసులు కఠినంగానే వ్యవహరించే అవకాశాలున్నాయి. ఈ లెక్కన త్వరలోనే రజనీకి పోలీసుల నుంచి శ్రీముఖం అందడం ఖాయమేనన్నమాట.